అని రాజరాజేశ్వరి అష్టకంలో మొట్టమొదటి శ్లోకంలో మనకి చెప్పినటువంటిది. అంబా శాంభవి అని కీర్తించేటటువంటి రాజరాజేశ్వరి రూపంలో పదవనాడు అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో దర్శనమిచ్చినటువంటి కనకదుర్గాదేవి విజయదశమి నాడు రాజరాజేశ్వరిగా కొలువు తీరి చక్కగా సింహాసనారూఢయై లోకాలన్నింటినీ పాలిస్తూ దర్శనమిస్తుంది. ఎందుకంటే ప్రతి యుగంలోనూ రాక్షస సంహారానికి అవతరించి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి దాకా యుద్ధం చేసి, నవమి నాడు శత్రు సంహారం, దుష్ట రాక్షస సంహారం చేసి, దశమి నాడు రాక్షసులెవ్వరూ లేరు గనక లోకాలన్నింటినీ పాలిస్తూ కూర్చునేటటువంటి ఆవిడ రాజరాజేశ్వరి. రాజరాజ ఈశ్వరి. రాజు అంటే కొద్ది రాజ్యాన్ని పరిపాలించేవాడు, రాజరాజు అంటే రాజుల మీద పెత్తనం కలిగినటువంటి వాడు, రాజులకి రాజు అయినవాడు, రాజరాజులకి కూడా ఈశ్వరి. అంటే ఈ పద్నాలుగు భువనాల్లోనూ ఎంతమంది రాజు చక్రవర్తులు ఉన్నారో, రాజరాజులు ఉన్నారో, చిన్న రాజుల మీద పెత్తనం కలిగినటువంటి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభి అంటే అధికారి, వాళ్ళ మీద అధికారం కలిగినది, పెత్తనం చేసేది అన్న అర్థంలో రాజరాజేశ్వరి అంటారు. ఇంకా ఆవిడికి పక్కన మరొక విశేషణం కూడా ఉంటుంది, పరాభట్టారిక. అంతకు మించి పైన ఉన్నటువంటి గొప్పవాళ్ళు ఎవరూ లేరు. పర అంటే అన్నిటికన్నా పైన, పరమమైనటువంటి the supreme, అంతకన్నా పైన ఎవరూ లేరు. అటువంటి లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి, పరాభట్టారిక అన్న పేర్లతో ఆవిడ్ని పిలుస్తూ ఉంటారు. ఈవిడ చిద్రూపి, పైగా పరదేవత, చాలా జ్ఞానస్వరూపిణి అయ్యుండి అందరికన్నా పైన ఉండేటటువంటి, ఇంకా తనకన్నా పైన ఎవరు లేరు అన్న స్థాయిలో ఉండేటటువంటి దేవతా స్వరూపం రాజరాజేశ్వరి. శరన్నవరాత్రి మహోత్సవాల్లో అమ్మవారి అలంకారాల్లో చిట్ట చివరిది. సాధారణంగా అన్ని దేవాలయాల్లోనూ కూడా ఎక్కువగా ఎన్నో సంప్రదాయాల వారు, అంటే ఒకళ్ళిద్దరు భేదం ఉన్నా ఎన్నో సంప్రదాయాలకు చెందినటువంటి వారు ఆ పదవ నాడు అమ్మవారిని రాజరాజేశ్వరిగానే అలంకారం చేయడం ఉంటుంది. ఎందుకంటే లోకాలన్నింటినీ ఆవిడ పాలించేటటువంటి తల్లి. ఆవిడ పాలనలో మనమంతా చక్కగా సుఖంగా ఉంటాం. త్రిపురాత్రయం మహాత్రిపుర సుందరిగా ఈవిడ త్రిపురాత్రయంలో పూజలు అందుకుంటూ ఉంటుంది. మూడవదైనటువంటి త్రిపురాత్రయంలో మూడు త్రిపురాత్రయం అనుకున్నాం కదా, బాల త్రిపుర సుందరి ఒకటి, లలితా త్రిపుర సుందరి రెండు, ఇక్కడ ఉండేటటువంటి రాజరాజేశ్వరి మూడు. ఈ లలితా త్రిపురాత్రయంలో ఈవిడ త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. చాలా ప్రధానమైనటువంటిది. ఈవిడ అపరాజితాదేవి అని కూడా పిలుస్తారు. అపరాజిత అంటే పరాజయం అన్నది ఎరగనటువంటిది. ఈవిడ యుద్ధానికి వెళ్ళనంతకాలమే ఏదైనా, ఒక్కసారి వెళ్ళింది అంటే పరాజయం అన్నది చూసేటటువంటి లక్షణమే లేనటువంటిది ఈవిడ. పరమేశ్వరుడి యొక్క ఒడి అంకం భాగంలో ఈవిడ కూర్చునుంటూ ఉంటుంది. స్వప్రకాశ రూపిణి అంటారు. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులు ఈవిడ యొక్క అధీనంలో ఉంటాయి. ఈవిడకి అదే ఆసనంగా ఉంటుంది. భక్తులని అనుగ్రహిస్తుంది. ఈవిడ యోగమూర్తి అని కూడా చెప్తారు. మాయామోహిత మానవ మనోచైతన్యాన్ని ఈ రాజరాజేశ్వరీ దేవి ఉద్దీపితం చేస్తుంది. అంటే మాయలో పడిపోయినటువంటి మానవులందరినీ కూడా, వాళ్ళ మనస్సులన్నీ మాయతో కప్పబడి ఉంటాయి, వాళ్ళను ఉద్దీపితం చేయగలిగినటువంటిది ఈవిడ అనంతశక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత. సాధారణంగా ఈ తొమ్మిది రోజులు కూడా చాలామంది శ్రీచక్రార్చన చేస్తూ ఉంటారు. అంటే అరవై నాలుగు ఉపచారాలతో మూడున్నర నాలుగు గంటలు చేసేటటువంటి శ్రీచక్రార్చనతో పాటుగా అది మేరు రూపంలో ఉంటుంది. అది కాకుండా మామూలుగా పొడుగు వెడల్పు ఉండి టూ డైమెన్షన్స్లో భూప్రస్తారం అంటారు దీన్ని. భూప్రస్తారంగా ఉండేటటువంటి శ్రీచక్రానికైనా ఇదేమీ లేకపోతే కూడా అమ్మవారిని పసుపుగా గౌరీదేవిగా అక్కడ పెట్టుకుని దానికి చేసిన కుంకుమార్చన చేస్తారు. మిగిలినటువంటి అన్ని రోజులు చేసినా చేయకపోయినా అష్టమి నాడు దశమి నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయడం చాలా ప్రశస్తంగా చెప్పబడుతూ ఉంటుంది.